Welcome to Hit TV. ఈ రోజు మనతో Chandrasekhar గారు ఉన్నారు, AMFI registered mutual fund distributor. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు కామన్గా మిస్టేక్స్ చేసేది, ఫర్ ఎగ్జాంపుల్ ఒక investment చేయాలనుకున్నప్పుడు కామన్ మ్యాన్ ఎటువంటి మిస్టేక్స్ చేస్తారనేది ఒకసారి చెప్పండి.
సార్, ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ అనేది పర్సన్ టు పర్సన్ డిఫర్ అవుతుంటుంది సార్. అంటే ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఇప్పుడు జనరల్గా ఈ ప్రజెంట్ సినారియోలో చూసుకుంటే అందరూ mutual funds, పిఎంఎస్ దీని గురించి మాట్లాడుతుంటారు. బట్ జనరల్గా ఇప్పుడు 20-30 ఇయర్స్ క్రితం చూసుకుంటుంటే ఎఫ్డి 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 అని, లేకపోతే చీటీలు కట్టేవారు, రైట్? సో investment ఈ కాలంలో ఎలాగైపోయిందంటే investment అనేది బెటర్ రిటర్న్స్ దేంట్లో వస్తుందో దాంట్లో ఇన్వెస్ట్ చేయడానికి చూస్తుంటారు. So mutual fund is one of the best in this category. So mutual funds ఇప్పుడు మార్కెట్లో చాలా అవేర్నెస్ కూడా బాగా వచ్చింది సార్.
అవును.
సో ఇప్పుడు ఇన్వెస్టర్స్ ఏంటంటే ప్రతి ఒక్కరికి తెలుసు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే 12 to 15% మంచి రిటర్న్స్ వస్తాయని చెప్పి తెలుసు. సో ప్లాన్ చేస్తూ ఉంటారు. సో ప్లాన్ చేయడం అంటే బేసిక్ నాలెడ్జ్తో మ్యూచువల్ ఫండ్స్లో పెడితే వస్తుందని చెప్పి తెలిసి ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వస్తుంటారు. కానీ సహజంగా వాళ్ళు చేసే మిస్టేక్స్ ఏంటంటే సార్, ఈ ఇన్వెస్ట్ చేసేటప్పుడు వాళ్ళ దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ ఒక లంసమ్ అమౌంట్ ఉంది. ఆ లంసమ్ అమౌంట్ అనేది ఒకేసారి పెట్టాలా లేకపోతే కొంచెం కొంచెం పెట్టాలా, అదొక డిసిషన్ మేకింగ్.
ఓకే.
రెండోది, ఒక ఇన్వెస్టరు ఆయన లాంగ్ టర్మ్ చేస్తున్నారా షార్ట్ టర్మ్ చేస్తున్నారా, దాన్ని బట్టి మన ప్లాన్స్ ఎక్కడ పెట్టాలి, ఎలాంటి రిస్క్ తీసుకోవాలనేది ఇంపార్టెంట్. సో అదొకటి. ఆ ఇన్వెస్ట్మెంట్స్ కూడా తప్పుగా ఎక్కడైనా పెట్టే ఛాన్సెస్ అనేది చాలా ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే ఫుల్గా తెలియదు వాళ్ళకి. తెలియకుండా ఏంటంటే ఎవరిని అడగకుండా, ఎవరిని అడ్వైస్ తీసుకోకుండా ఇన్వెస్ట్ చేస్తుంటారు. సో తర్వాత మన పెట్టిన పెట్టుబడి ఇన్వెస్ట్మెంట్స్ డైవర్సిఫై చేశారా లేదా అనేది చూసుకోవాలి. సో జనరల్గా ఏం చేస్తారంటే వాళ్ళు డైవర్సిఫై చేయకుండా ఇన్వెస్ట్ చేస్తుంటారు. ఎవరో చెప్తారు ఇది బాగుంది, ఇది బాగా చేస్తుందని చెప్పారనుకోండి, ఒక స్మాల్ క్యాప్ బాగా చేస్తుందంటే మొత్తం అంతా డబ్బులు తీసుకుని వెళ్ళి దాంట్లో పెట్టేస్తారు. సో డైవర్సిఫై చేసుకోరు. సో పోర్ట్ఫోలియోని ఎప్పుడు డైవర్సిఫై చేసుకుంటే దానివల్ల ఏంటంటే వాళ్ళు రిస్క్ అపెటైట్ అనేది తగ్గించుకోవచ్చు. సో జనరల్ మిస్టేక్స్ ఎవరైనా చేసేది ఏంటంటే, తర్వాత ఇంకోటి, ఒక మ్యూచువల్ ఫండ్స్లో investment చేసే వాళ్ళు ఎప్పుడూ లాంగ్ టర్మ్ స్ట్రాటజీ ఇది. సో 5+ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్. నేను స్పెసిఫిక్గా ఈక్విటీ రిలేటెడ్ mutual funds గురించి మాట్లాడుతున్నాను. దీంట్లో డెప్ట్ ఫండ్స్ కూడా ఉంటాయి. అది మీకు రిటర్న్స్ 6 to 8% అలాగ వస్తుంటాయి. దాంట్లో రిస్క్ ఉండదు. కాకపోతే ఈక్విటీ mutual funds ఇన్వెస్ట్మెంట్స్లో వచ్చేటప్పుడు మాత్రం రిస్క్ ఉంటుంది, హై వాలటాలిటీ ఉంటుంది. సో లాంగ్ టర్మ్ investment అనేది చాలా ఇంపార్టెంట్. సో లాంగ్ టర్మ్ అంటే అట్లీస్ట్ 5 to 7 years plus ఉంటాయి, కానీ ఆ కాంపౌండింగ్ ఎఫెక్ట్ అనేది మనకు కనబడదు. సో ఇప్పుడు ఉండే ప్రజెంట్ సినారియోలో ఇన్వెస్టర్స్ చేసేది ఏంటంటే ప్రతి ఒక్కరు ఇన్వెస్ట్ చేస్తారు. ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఎస్ఐపి అవనండి, లంసమ్ అవనండి. కాకపోతే ఏం చేస్తుంటారంటే ఆ ఇన్వెస్ట్మెంట్స్ని ప్రతిరోజు మానిటర్ చేస్తుంటారు. మనం ఇప్పుడు F&O చేస్తారు చూసారా, ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్.
ఓకే. అదే. అదే.
అంటే ఇవాళ స్టాక్ కొనేసి రేపు అమ్మేయాలన్నట్టుగా
ఏమైనా పెరిగిందా? <laughs> హ్మ్.
పెరిగిందా తగ్గిందా పెరిగిందా తగ్గిందా చూస్తుంటారు.
హ్మ్.
mutual funds మనం ఎప్పుడైనా ఒక డిస్ట్రిబ్యూటర్ త్రూ వెళ్ళారంటే వాళ్ళు క్లియర్గా చెప్తారు, లాంగ్ టర్మ్ స్ట్రాటజీ, రోజు మానిటర్ చేయొద్దు, ఎవ్రీ 1.5 year 2 ఇయర్స్కి మీరు మానిటర్ చేసుకోవాలి పర్ఫార్మెన్స్.
హ్మ్.
అప్పుడు పర్ఫామ్ చేయకపోతే నెక్స్ట్ మనం ఏం చేయాలి, నెక్స్ట్ 5 ఇయర్స్ బాగుంటుందా బాగుండదా అనేది డిసైడ్ చేసుకుని అప్పుడు డిసిషన్ మేకింగ్ అనేది ఆ టైంలో తీసుకోండి అని చెప్తారు.
కరెక్ట్. అది రోజు చూస్తూ ఉంటే మనకు గూడా ఇది ఎప్పుడు అమ్మేద్దాము, ఏం రావట్లేదు గదా! అనిపిస్తుంది.
అదే ఇప్పుడు జనరల్ చేసే మిస్టేక్ అదే సార్.
<laughs>
మనం ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కాలము ఇన్వెస్టర్స్ వాళ్ళకి క్విక్ మనీ కావాలి, వెరీ క్విక్ మనీ కావాలి.
హ్మ్. అదే.
అందుకే ఇప్పుడు మీరు చూసుకుంటే మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసే ఇన్వెస్టర్స్ చాలా తక్కువ ఉంటారు F&O కన్నా ఈ ట్రేడింగ్ చేసేవాళ్ళు.
కరెక్ట్. అవును.
But why they going to trading?
హ్మ్.
Because they want quick money.
ఎప్పుడు పెడితే సాయంత్రం దాకా రావాలి.
డబ్బులు కావాలి, ఆ రోజు డబ్బులు వస్తే ఆ రోజు ఎంజాయ్ చేస్తారు.
<laughs> హ్మ్. అవును.
So the thinking is different అండి. అంటే ఒక ఇన్వెస్టర్ నుంచి ఇంకో ఇన్వెస్టర్ డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
సో ఈ ట్రేడింగ్ చేసేవాళ్ళు అదే ఒక investment స్ట్రాటజీ. ట్రేడింగ్ చేసేవాళ్ళు ఫుల్ నాలెడ్జ్ ఉండాలి.
హ్మ్.
నాలెడ్జ్ లేకుండా మీరు ఇన్వెస్ట్ చేసేసి రికమెండేషన్స్ బట్టి ఇన్వెస్ట్ చేసేస్తాను రేపు అమ్మేస్తాను అనుకుంటే అవ్వదు.
కరెక్ట్.
ప్రతి రికమెండేషన్స్కి ఒక స్టాప్ లాస్ ఉంటుంది.
అవును.
ఆ స్టాప్ లాస్లో అమ్మకపోతే మొత్తం డబ్బులు పోతాయి.
అవును.
సో మేము బేసిక్గా చెప్పేది ఏంటంటే సార్, ఇక్కడ ఒక ఇన్వెస్టరు ఫుల్ నాలెడ్జ్ లేనప్పుడు ఒక డిస్ట్రిబ్యూటర్ కానీ ఒక అడ్వైజర్ హెల్ప్ తీసుకుని మీ ఫైనాన్షియల్ గోల్ వాళ్ళకి చెప్తే వాళ్ళు మీ రిస్క్ ఏంటి అవన్నీ తెలుసుకుని మీ ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి, ఈ దేనికి కావాలి ఫండ్స్, కార్పస్ దేనికి కావాలి, ఆ గోల్స్ అన్నీ సెట్ చేసుకుని క్లియర్గా ఒక ప్లాన్ గీసుకుని ఈ డిస్ట్రిబ్యూటర్ త్రూ గైడెన్స్ తీసుకుని వెళ్తే మీ గోల్స్ అనేది ఈజీగా రీచ్ అవుతుంది సార్.
హ్మ్.
ఆయుష్మాన్ గారు.
చాలా బాగా చెప్పారండి. సో, ప్రతి ఒక్కరికి కూడా అర్థమై ఉంటుంది. మనం కొత్తగా ఇన్వెస్ట్‌మెంట్స్ చేసినప్పుడు ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఎలాంటి డెసిషన్స్ తీసుకోకూడదు అనేది. ఎప్పుడన్నా గానీ మార్కెట్‌లోకి వస్తున్నారు, ఇన్వెస్ట్‌మెంట్స్ పెడుతున్నారు, రిటర్న్స్ కావాలి అని ఒకవేళ అనుకుంటే తప్పకుండా లాంగ్ టర్మ్ గురించి ఆలోచించి వస్తే బావుంటుంది. షార్ట్ టర్మ్‌లో ఇక్కడ మనకు డబ్బులనేది వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుందన్నమాట. సో, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి అండ్ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you అండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.